చాలామంది చేపలను తరచూ తింటూ ఉంటారు. చేపల్ని తీసుకుంటే ఏం జరుగుతుంది, చేపలు తింటే ఆరోగ్యానికి ఎలాంటి లాభాలు కలుగుతాయి, ఎటువంటి నష్టాలు కలుగుతాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. చేపలని ఎక్కువగా తీసుకోవడం వలన పలు రకాల ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందవచ్చు. చేపలను తీసుకుంటే తక్షణ శక్తి లభిస్తుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది, ఊపిరితిత్తుల ఆరోగ్యానికి, నిద్రలేమి వంటి సమస్యలకు కూడా బాగా పనిచేస్తాయి. చేపలను తీసుకోవడం వలన కండరాలు బలపడతాయి, హైడ్రేట్ అయ్యేలా చూస్తాయి. ఎముకలకు కూడా చేపలు సహాయం చేస్తాయి. శరీరానికి కావలసిన విటమిన్ డిని కూడా చేపల ద్వారా పొందవచ్చు. కూరగాయలు, ఆకుకూరలు, చేపలు, మాంసం ఇటువంటివన్నీ కూడా మనం ఆరోగ్యంగా ఉండడం కోసం తీసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం చేపలను తినమని డైటీషియన్లు చెబుతూ ఉంటారు. స్థూలకాయం, కొవ్వును కరిగించుకోవటానికి చూసేవాళ్ళు రోజువారీ ఆహారంలో చేపలను తీసుకుంటే చాలా మంచిది. చేపలలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మధుమేహం, కొలెస్ట్రాల్, ఆస్తమా, కంటి సమస్యలు కూడా చేపలను తీసుకుంటే తగ్గుతాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చేపలలో ఉంటాయి. గుండెకు రక్త ప్రసరణ సక్రమంగా జరగడానికి కూడా చేపలు సహాయం చేస్తాయి. అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. చేపలను తీసుకుంటే ఊపిరితిత్తుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఊపిరితిత్తుల సమస్యలను దూరంగా ఉండొచ్చు. ఆస్తమాతో బాధపడేవారు సాల్మన్, ట్యూనా చేపలను తీసుకుంటే మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చేపలను తీసుకుంటే నిద్రలేమి సమస్యల నుండి కూడా దూరంగా ఉండవచ్చు. అలాగే చేపలను తినడం వల్ల వెంటనే ఎనర్జీ కూడా లభిస్తుంది. ఆరోగ్యానికి ఎలాంటి సమస్యలు కలగవు. మానసిక ఆరోగ్యానికి కూడా చేపలు బాగా ఉపయోగపడతాయి. చేపలు తీసుకుంటే షుగర్ తగ్గుతుంది, ఎముకలు బలపడతాయి. ఇలా చేపలతో ఇన్ని లాభాలు మనం పొందవచ్చు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.